Welcome to MMC news.
ఈరోజు మా తండ్రి గారి సహచరుడిగా వెంకటగిరికి మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఆ రోజు నుంచి ఆయనతో కలిసి నడిచిన చెలికం శంకర్ రెడ్డి గారు స్వర్గస్థులయ్యారు. 40 సంవత్సరాలు కలిసి నడిచారు. నాన్నగారి తర్వాత అమ్మతో ఇక్కడ ఎలక్షన్లో పాల్గొన్నారు, మొన్న నాతో ఉన్నారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, నేదురుమల్లి కుటుంబం వారి సతీమణికి అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.